నా పేరు మార్త. మేము ఇక్కడ 2023 నుంచి సన్నిధికి వస్తున్నామండి. వస్తుంటే బాబు కావాలని వస్తున్నాం. మా పాప పుట్టి 5 ఇయర్స్ అయింది. నాకు ఇంకా బాబు పుట్టలేదని బాబు కావాలని వచ్చినప్పుడు నాకు 2024 జనవరిలో నేను కన్సీవ్ అయ్యాను. కన్సీవ్ అయినాక ఫిబ్రవరిలో నాకు అబార్షన్ అయింది. వెంటనే 1 మంత్కే అబార్షన్ అయితే ఇంకా అబార్షన్ అయింది కదా అని అలాగే నేను ప్రేయర్కి వస్తుంటే ఏప్రిల్ 1ని నాకు బెల్స్ పెరాలసిస్ కింద వచ్చింది. వస్తే అప్పుడు ఏప్రిల్ 1ని వచ్చింది. ఏప్రిల్ 3ని అయ్యగారు తాడేపల్లిగూడెం ప్రార్థనకు వచ్చినప్పుడు నేను నా భర్త వచ్చాము. అప్పుడు అయ్యగారు ప్రేయర్ చేసి తగ్గిపోద్దమ్మా అన్నారు. అలాగే అద్భుత రీతిగానే నాకు ఒక నెలకు తిరగకుండానే నాకు పెరాలసిస్ నుంచి దేవుడు విడుదలనిచ్చారు. నేను స్వస్థపడుతూ అలాగే వస్తున్నాను, నాకు బాబు కావాలని అయ్యగారిని అడిగినప్పుడు వచ్చేస్తున్నాడు, పుడతారు అని చెప్పారు. అలాగే నేను ఏ గర్భాన్ని అయితే కోల్పోయానో నాకు అదే బహుమానం నాకు మళ్ళీ ఇవ్వు అని నేను ప్రేయర్ చేసుకున్నప్పుడు 2025 జనవరిలో నేను అదే ఏ నెలలో అయితే నేను కన్సీవ్ అయ్యానో 23లో అదే నెలలో మళ్ళీ నేను తిరిగి కన్సీవ్ అయ్యానండి. మళ్ళీ అయ్యగారు నేను ప్రార్థన చేయించుకున్నప్పుడు బాబే పుడతారో బాబే పుడతారో అని చెప్పారు. నాకు 2025 సెప్టెంబర్ 3న బాబు పుట్టారండి. ఇప్పుడు నా బాబుకు 6వ నెల. ఫస్ట్ సన్నిధికి వచ్చి ఇదిగో అయ్యగారి సన్నిధిలోనే సాక్షిగా నిలబడతాను అనుకున్నాను. నాకు బాబుతో నేను ఫస్ట్ సారి సన్నిధికి వచ్చాను. నాకు ఇంతటి చక్కని బాబునిచ్చిన దేవాతి దేవునికి వందనాలు. నా కొరకు నా కుటుంబం కొరకు ప్రార్థన చేసిన ఇస్సాకయ్య గారికి వేలాది వందనాలు నేను చెల్లించుకొనిచున్నాను. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.